Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
ఈ వీడియో మీరు ఫుల్గా చూసినట్లయితే అక్షరాల 1 కోటి రూపాయలు ఎలా గెలుచుకోవచ్చు, దాంట్లో కండిషన్స్ ఏంటి మొత్తం మీరు సింపుల్గా తెలుసుకోవచ్చు అండి. సో కంపల్సరీ ఈ వీడియో ఫుల్గా చూడడానికి ట్రై చేయండి. ఈ మధ్య బాగా PUBG GAME ఆడేవాళ్ళు ఎక్కువ అవుతున్నారు, అది దట్టు ఇండియాలో యూజర్స్ ఎక్కువ అవుతున్నారు అని చెప్పి OPPO వాళ్ళు SPONCER చేస్తూ PUBG Indian series 2019 అనే సిరీస్ అనేది ఒకటి మనకి రిజిస్ట్రేషన్స్ రూపంలో మనకి తీసుకొచ్చారు. సో దీన్ని ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ సిరీస్ ఆడతారో వాళ్ళు అక్షరాల 1 కోటి రూపాయలు గెలుచుకోవచ్చు. సరే, అక్షరాల 1 కోటి రూపాయలు గెలుచుకోవచ్చు ఎలా? అవునండి, దానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయని. కంపల్సరీ మీరు అండ్ మీ టీంలో ఉన్న 3 మెంబర్స్ అంటే మొత్తం 4 మెంబర్స్గా స్క్వాడ్. సో కంపల్సరీ వాళ్ళు ఇండియా వాళ్ళు అయి ఉండాలి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే కంపల్సరీ మీరు లెవెల్ 20 దాటి ఉండాలి. లెవెల్స్ మనకి చూపిస్తూ ఉంటుంది, డైలీ GAME ఆడే కొద్దీ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో ఎవరైతే 20 లెవెల్స్ దాటారో వాళ్ళు మాత్రమే ఈ సిరీస్లో పార్టిసిపేట్ చేయొచ్చు, 1,00,000 రూపాయలు గెలుచుకోవచ్చు, సారీ కోటి రూపాయలు గెలుచుకోవచ్చు. అండ్ ఇది కంపల్సరీ మొబైల్లోనే ఆడాలంటే కొందరు ఏంటంటే జాయిస్టిక్స్ కనెక్ట్ చేస్తూ ఉంటారు మొబైల్కి, అలా కనెక్ట్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. అండ్ ఎవరైతే సిస్టంలో మనకి PUBG MOBILE ఆడుతున్నారో వాళ్ళకు కూడా ఇది ఎలిజిబిలిటీ ఉండదు. ఓన్లీ మొబైల్లో మాత్రమే ఈ GAME ఆడాలి, చాలా జెన్యూన్గా ఆడాలి. సో ఈ కండిషన్స్ అన్నిటికీ మీరు ఎలిజిబుల్ అయితే కంపల్సరీ మీరు PUBG India series 2019 1 కోటి రూపాయలు గెలుచుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇది ఎలా అసలుకి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మనకి రిజిస్ట్రేషన్స్ ఆల్రెడీ ఓపెన్ అయినాయండి. 9th జనవరి నుంచి 23rd January. 23rd January is the last date for registration. So ఇంతవరకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళు అర్జెంటుగా పోయి రిజిస్ట్రేషన్ చేసుకోండి. అండ్ మనకి ఇది సిరీస్ అనేది ఎలా జరిగిందో ఇప్పుడు చూద్దాం. మనకి క్వాలిఫైర్ మ్యాచెస్ ఫస్ట్ కండక్ట్ చేస్తారు. జనవరి 21 నుంచి జనవరి 27 వరకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అన్ని స్క్వాడ్స్ అంటే అన్ని టీమ్స్ ఈ కంపల్సరీ ఈ క్వాలిఫైర్ మ్యాచెస్ ఆడతారు. సో ఈ క్వాలిఫైర్ మ్యాచెస్ అయిపోయినాక ప్లే ఆఫ్స్ కండక్ట్ చేస్తారు. ఈ ప్లే ఆఫ్స్కి ఓన్లీ 2000 టీమ్స్ మాత్రమే ఎలిజిబుల్. సో ఎవరైతే టాప్ 2000 మెంబర్స్ ఉంటారో అంటే టాప్ 2000 టీమ్స్ ఉంటాయో వాళ్ళు మాత్రమే ఈ ప్లే ఆఫ్ మ్యాచెస్కి ఎలిజిబుల్ అవుతుంది. ఇది 10th ఫిబ్రవరి నుంచి 24th ఫిబ్రవరి వరకు జరిగింది. సో ఈ గ్యాప్లో వాళ్ళ టీమ్ మెంబర్స్కి ఏ రోజు ఏ మ్యాచ్ ఉందా అని చెప్పి వాళ్ళకి డిస్ప్లే అవుతూ ఉంటుంది. సో ఈ ప్లే ఆఫ్ మ్యాచెస్ అయిపోయినాక గ్రాండ్ ఫినాలే ఉంటుంది. ఈ గ్రాండ్ ఫినాలేకి ఓన్లీ 20 టీమ్స్ మాత్రమే ఎలిజిబుల్ ఉంటుంది. సో లాస్ట్లో టాప్ 20 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, I mean ఫస్ట్లో టాప్ 20 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రాండ్ ఫినాలేకి ఎలిజిబుల్ అవుతారు. సో ఈ మ్యాచెస్ అనేది మనకి మార్చిలో జరుగుతాయని చెప్పి ఇప్పటివరకు ఉన్న అప్డేట్. బట్ మార్చిలో ఎగ్జాక్ట్గా ఏ రోజు జరుగుతాయో ఇంతవరకు డేట్ అయితే మెన్షన్ చేయలేదు మనకి ఎలాంటి వెబ్సైట్లో చూసినా. బట్ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్చి 10th ఈ GAME అనేది కండక్ట్ చేయబోతున్నారని మాకు వచ్చిన information. And one more thing ఏంటంటే ఈ GAME ఎవరైతే టాప్ 20 టీమ్స్ గ్రాండ్ ఫినాలేకి వెళ్ళాయో OPPO వాళ్ళు OPPO mobiles అనేది 20 టీమ్స్కి ఇవ్వబోతున్నారు. అంటే 20 టీమ్స్ అంటే ఈచ్ టీంలో 4 మెంబర్స్ ఉన్నా మనకి అట్లీస్ట్ 80 మెంబర్స్కి OPPO mobiles అనేది OPPO టీం వాళ్ళు మనకి ఇవ్వబోతున్నారు. అండ్ మనకి PRIZE మనీస్ అనేది ఎలా డివైడ్ అవబోతుంది? ఓకే, మనం GAME ఆడాము, 20 లెవెల్స్ కంప్లీట్ చేసాము అండ్ గేమ్లో పార్టిసిపేట్ చేసాము, గ్రాండ్ ఫినాలే వరకు రీచ్ అయ్యాము. బట్ PRIZE MONEY ఎలా డివైడ్ అవుతుంది అని చాలామందికి డౌట్ ఉంటుందండి. PRIZE MONEY ఫస్ట్ టీంకి వచ్చేసరికి 30 lakhs, 30 లక్షలు ఎవరైతే ఫస్ట్ టీం ఉన్నారో వాళ్ళకి 30 లక్షలు క్రెడిట్ అయిపోతాయి. నెక్స్ట్ రన్నర్ అప్కి వచ్చేసరికి 10 lakhs, థర్డ్కి వచ్చేసరికి 5 lakhs, ఫోర్త్కి 2 lakhs, fifth టీమ్కి 1.5 lakhs, సిక్స్త్ టీమ్కి 1 lakh, seventh టీమ్కి 80,000, ఎయిత్ టీమ్కి 70,000, నైన్త్ టీమ్కి 50,000, ninth team to up to 20th team వరకు 50,000 రూపీస్ క్రెడిట్ అయిపోతాయి. సో ఇది అంటే వాళ్ళు డిజైన్ చేసిన కోటి రూపాయల ప్యాటర్న్. సో ఎవరైతే ఫస్ట్ టీం కంపల్సరీ విన్ అవుతారో వాళ్ళకి మాత్రం డౌట్ లేదు, 30 lakhs credit అయిపోతాయి. సో అదే కాకుండా వీళ్ళందరికీ ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే OPPO వాళ్ళు ఇస్తున్న ఫోన్ కూడా వీళ్ళకి ఎలిజిబిలిటీ. అండ్ మనం మామూలుగా ఐపీఎల్ టీమ్స్ చూసేటప్పుడు మ్యాచ్ అయిపోయినామంటే బెస్ట్ క్యాచ్ కానీ, మ్యాన్ ఆఫ్ the match కానీ, మ్యాన్ ఆఫ్ the series కానీ ఇలా సపరేట్గా మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. అలానే వీళ్ళు కూడా డిజైన్ చేశారండి PUBG Indian సిరీస్లో. దాంట్లో ఏంటంటే లాస్ట్గా అంటే ఫైనల్ మ్యాచ్ అయిపోయినాక ఎవరైతే MVP most valuable player ఉన్నారో వాళ్ళకి 50,000 ఇస్తారు. ఎవరైతే ఎక్కువ రివ్యూస్ చేశారు అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఆపదలో ఉన్నప్పుడు ఎక్కువ ఎవరైతే కాపాడారో వాళ్ళకి 50,000 ఉంది. ఎవరైతే ఎక్కువ హెల్త్ రీస్టోర్ చేసుకున్నారో వాళ్ళకి 50,000 ఉంది. ఎవరైతే ఎక్కువ సర్వే చేశారో వాళ్ళకి 50,000 ఉంది. సో ఇలా డివైడ్ చేస్తూ వాళ్ళకి కోటి రూపాయలు అనేది డిజైన్ చేశారండి. సో కంపల్సరీ ఈ GAME ఎవరైతే PUBG మీద బాగా ఇంట్రెస్ట్ చూపించి PUBGలో నేను the best game ఆడగలను అనుకున్నారో వాళ్ళకి చాలా వాల్యుబుల్ ఇది. సో కంపల్సరీ ఇప్పటివరకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో పోయి రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలంటే www.pubg.mobile.in దీనిలో పోయినామంటే మీకు రిజిస్ట్రేషన్ now అని అవపడిద్ది. సో ఆ రిజిస్ట్రేషన్ now create చేసుకున్నామంటే మీరు జాయిన్ the team అని అవపడిద్ది. జాయిన్ టీమ్ క్లిక్ చేసినామంటే మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినట్టే. సో మీ యొక్క స్క్వాడ్ టీమ్స్ ఏ రోజు ఏంటి మ్యాచెస్ అని అక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. దాని ప్రకారం మీరు కంప్లీట్ చేస్తూ గ్రాండ్ ఫినాలేకి వెళ్ళండి. గ్రాండ్ ఫినాలే వెళ్ళినామంటే 30 lakhs you can win and 1 crore prize money కూడా మీ చేతిలో ఉండొచ్చు. సో the best team వాళ్ళకి the best prize money అనేది డిజైన్ చేశారు. ఇది అంటే వాళ్ళ యొక్క PUBG Indian series 2019 అనేది. సో ఇప్పటివరకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో అర్జెంటుగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. 23rd January is the last date. All the best for your series.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.